హలో అండి, నమస్కారం. Welcome back to our channel Indumathi official. Video చూసిన వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ లైక్ చేసి వెళ్ళిపోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న కథ చెప్తాను నేను. తండ్రి కొడుకులకు సంబంధించింది. నాన్న ఒక ఆఫీస్లో వర్క్ చేస్తుంటాడు. అయితే ఆయన పరిస్థితి ఎలా ఉంటుందంటే చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. సో ఆయన వేసుకునే షూ కానించి చాలా పాతవై ఉంటాయి. ఎన్నిసార్లు షూ పోయినా కూడా కుట్టించుకొని మరీ వేసుకుంటాడనమాట. అది కేవలం ఫ్యామిలీ కోసమే. కానీ తన కొడుకును మాత్రం మంచి జాబ్ తెచ్చుకునే వరకు చదివించాలని కోరికతో చదివిస్తుంటాడు. అయితే కానీ వాడు మాత్రం అర్థం చేసుకోకుండా ఏం చేస్తాడంటే ఒకరోజు వాళ్ళ నాన్న మీద అరుస్తాడనమాట. నువ్వు కొత్త బైక్ కూడా కొనించలేని వాడివి, ఇంజనీరింగ్ కావాలని ఎలా కోరుకుంటున్నావు అని అరిసి గీ పెట్టి మరీ వాళ్ళ నాన్న మీద అరిచి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటాడు. సో దూరంగా వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యి వాళ్ళ ఎప్పుడూ ముట్టుకొని వాళ్ళ నాన్న పర్స్ అయితే దొంగతనం చేసి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడనమాట. వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్న మాత్రమే ఉండిపోతారు ఇంకా. అయితే ఆ పర్సు తీసుకొని ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఎలాగా అంటే వాడికి తెలియకుండానే వాడి షూ కాకుండా వాళ్ళ నాన్న షూ వేసుకునేంత కోపంలో వాడైతే వెళ్ళిపోతాడనమాట. వాళ్ళ నాన్న పర్సు తీసుకొని వెళ్ళిపోతాడు. నేను పెద్ద అయ్యే వరకు ఇంట్లోకి రాకూడదు అని డిసైడ్ అయ్యి ఇంకా దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటాడు. ఇంకా బస్ స్టాండ్లోకి వెళ్ళి నిలబడ్డాక ఒకరిని అడుగుతాడనమాట. బస్సు ఎప్పుడు వస్తుంది అని అడుగుతాడు. అడగానే వాళ్ళు చెప్తారు, ఇంకా గంట వరకు బస్సు ఎలాంటిది రాదు, ఎలాంటి బస్సు రాదు, అప్పటి వరకు వెయిట్ చేయాలి అని చెప్పి చెప్తాడు. అయితే ఈ అబ్బాయి ఏం చేశాడంటే అంతవరకు ఈ మా నాన్న పర్సులో ఏముందో చూద్దామని చెప్పి ఓపెన్ చేసి చెక్ చేస్తుంటాడు. అయితే అందులో ఆఫీస్లో 50,000 అప్పు తీసుకున్నట్టు లోన్ రసీదు అయితే ఉంటుంది. అలాగే తన కొడుకు కోసం ల్యాప్టాప్ తీసుకున్న బిల్లు ఒకటి ఉండిపోయి ఉంటుంది. అలాగే ఆఫీస్కి వచ్చేటప్పుడు శుభ్రమైన షూ వేసుకొని రావాలి అని వాళ్ళ బాస్ ఇచ్చిన కండిషన్ పెట్టిన మెమో ఒకటి ఉంటుంది. ఇంకా పాత బైక్ ఇచ్చేసి కొత్త బైక్ తీసుకోవచ్చు అన్న ఆఫర్కి సంబంధించినది ఒక పేపర్ అయితే ఉండుంటుంది. అవన్నీ పర్సులో పెట్టుకున్నాడు అనమాట. సో అవన్నీ చూసేసరికి వాడికి మైండ్ దిమ్మ తిరిగిపోతుంది అనమాట. సో మా నాన్న నా కోసం ఇంత కష్టపడుతున్నాడు, ఇన్ని చేస్తున్నాడు కదా, నేను తెలుసుకోకుండా మా నాన్నని తిట్టేశాను, ఎంత బాధపడిపోయి ఉంటాడు, అసలు నేను ఇలా చేయకుండా ఉండాల్సింది అని చెప్పి వాడి లోపల వాడు చాలా బాధపడి కుమిలిపోయి రోడ్డు మీదే బాధపడుతూ నిలబడిపోయాడనమాట. సో ఒక్క క్షణం ఆలోచించి పరుగు పరుగున ఇంటికైతే బయలుదేరిపోయాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళాక అక్కడ చూస్తే ఇంట్లో వాళ్ళ నాన్న లేడు, వాళ్ళ అమ్మ ఒక్కటే ఉందన్నమాట. వాళ్ళ నాన్న లేకపోతే ఇంకా చాలా బాధపడ్డాడు, చాలా భయమేసింది కూడా. అయ్యో మా నాన్న ఏమైపోయాడు, నేను తిట్టినందుకు ఎక్కడికైనా వెళ్ళిపోయాడా, ఏమైనా చేసుకుంటాడా, నేను మా నాన్నకున్నది నేను ఒక్కటే కదా, నేనే అలా అనేసరికి మా నాన్న ఎంత బాధపడిపోయి ఉంటాడు అని బాధేసి ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళాడు. ఆఫీస్కి వెళ్తే కూడా అక్కడ కూడా లేడు. అక్కడ కూడా కనిపించకపోయేసరికి ఒక ఐడియా అయితే వచ్చింది. పాత బైక్ ఇచ్చేసి కొత్త బైక్ తీసుకోవచ్చు అన్న ఆఫర్ గురించి గుర్తొచ్చింది. గుర్తొస్తే ఇంకా మా నాన్న అక్కడికే వెళ్ళుంటాడు ఖచ్చితంగా, ఈరోజు అదే డేట్ కదా అని చెప్పి బైక్ షాప్ దగ్గరికి అయితే వెళ్తాడు. వెళ్తే అక్కడ వాళ్ళ నాన్న కనిపిస్తాడు. కనిపించినప్పుడు వెనుక నుండి చూస్తాడు. వాళ్ళ నాన్న ఆ అబ్బాయిని చూడడు. వాళ్ళ నాన్నకు తెలియకుండా అబ్బాయి వాళ్ళ నాన్న వెనకాలనే నిలబడి ఉంటాడు. అయితే వాళ్ళ నాన్న ఏమంటుంటాడు, వాళ్ళ నాన్నకు ఎంతో ఇష్టమైన పాత బైక్ ఇచ్చేసి కొత్త బైక్ను తీసుకోవడానికి అడుగుతుంటాడు. పిల్లలకు ట్రెండింగ్గా నడిచే ఒక బైక్ ఇవ్వు అని చెప్పి అడుగుతుంటాడు. వెనుక నుంచి వాళ్ళ కొడుకు వచ్చేసి ఎంతో ఏడుస్తుంటాడు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి తీసుకొని హట్ చేసుకుంటాడనమాట. అప్పుడు ఎందుకు ఏడుస్తున్నావురా అని అడుగుతాడు. నాన్న నేను చాలా పెద్ద తప్పు చేశాను, నిన్ను అర్థం చేసుకోలేదు, నాకు ఈ బైక్ వద్దు ఏమి వద్దు, మనం ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ఏడుస్తాడనమాట. ఇద్దరు తండ్రి కొడుకులు హట్ చేసుకుంటారు. ఇంకా నాన్న నాకు బైక్ వద్దు ఏమొద్దు, మనం ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఆ పాత బైక్ మీదనే ఆ పాత బైక్ నడుపుతూ వాళ్ళ నాన్నని వెనుక కూర్చోబెట్టుకొని ఇంటికైతే వెళ్ళిపోతుంటారు. వెళ్తూ వెళ్తూ దారిలో మార్కెట్లో అయితే వాళ్ళ నాన్నకు కొత్త షూ కొనిపించుకొని తీసుకెళ్తాడు. సో అప్పటితో స్టోరీ ఎండ్ అయిపోతుంది. సో చూడండి, నాన్నలు కష్టపడేది పిల్లల కోసమే కాబట్టి వాళ్ళు ఏం చేసినా పిల్లల కోసమే చేస్తారు. పిల్లలు అర్థం చేసుకోకుండా ఎక్కువగా ఆలోచిస్తూ ఎక్కువగా బాధపడుతూ అపార్థం చేసుకుంటున్నారు. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.